Acharya chanakya విధానాలు నేటికి చాలా మంది అనుసరిస్తున్నారు. chanakya తన విధానాల ద్వారా సంఘ సంస్కర్త పాత్రను పోషించడమే కాదు, దీనితో పాటు తన జ్ఞానాన్ని కూడా మనందరికీ వెలకట్టలేని బహుమతిగా అందించాడు. ప్రజల విజయానికి కీలకం కావటంతో పాటు ఆయన విధానం సామాన్యులకు దివ్య గ్రంథంలా వ్యవహరిస్తోంది. అలాంటి ఆయన పాలసీ గురించి ఈ రోజు తెలుసుకోబోతున్నాం. నిద్రిస్తున్న ఈ ఏడు ప్రాణులను అస్సలు లేపకూడదని chanakya చెప్పారు. ఆ ఏడుగురు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. పాము, రాజు, సింహం, చిరుతపులి, పిల్లవాడు, వేరొకరి కుక్క, మూర్ఖుడు. ఈ ఏడుగురిని నిద్ర నుండి లేపకూడదని ఆచార్య chanakya తన విధానంలో చెప్పాడు. లేదంటే అది మీకు పెద్ద ప్రమాదంగా మారుతుంది. మీరు ఈ ఏడు జీవును నిద్ర నుండి లేపితే మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని chanakya చెప్పాడు. అసంపూర్ణ నిద్ర నుండి మేల్కొన్నప్పుడల్లా వాటి నుంచి మీకు ప్రమాదం తప్పదని హెచ్చరించాడు. నిద్రపోతున్నప్పుడు వీటిని నిద్ర లేపడం పెద్ద ప్రమాదం. మీరు రాజును నిద్ర లేపితే అతను కోపం తెచ్చుకుంటాడు, మీకు ఏదైనా శిక్ష వేస్తాడు. అప్పుడు మీరు దానిని అనుభవించవలసి ఉంటుందని chanakya చెప్పాడు. మీరు నిద్రిస్తున్న సింహాన్ని లేపుతారు, ఆట పట్టించడానికి ప్రయత్నిస్తారు. అది నిద్ర నుండి మేల్కొంటే అది నేరుగా మీపై దాడి చేస్తుంది. అలా చేయడం ప్రమాద గంటికలు మోగించినట్లే. అందుకే నిద్రపోతున్న సింహాన్ని పొరపాటును కూడా లేపకండి. పాము విశ్రాంతి తీసుకుంటే లేదా గాఢంగా నిద్రపోతున్నట్లయితే దానిని అస్సలు బంగ దాన్ని అస్సలు భంగపరచవద్దు. లేకుంటే నిద్ర లేవగానే మిమ్మల్ని కాటు వేయడానికి ప్రయత్నిస్తుంది. అటువంటి పరిస్థితిలో మీ జీవితం కూడా ప్రమాదంలో ఉండవచ్చు. ఇంట్లో చిన్న పిల్లవాడు నిద్రపోతుంటే అతన్ని లేపకూడదు. అతను నిద్ర నుండి లేచినట్లయితే అతను ప్రతి చోట ఎటువంటి కారణం లేకుండా ఏడుపు ప్రారంభిస్తాడు. అతనిని ఊరుకోపెట్టడం మీకు సవాలుగా మారుతుంది. కుక్క నిద్రపోతున్నప్పుడు మేల్కొల్పడం ప్రమా కుక్క నిద్రపోతున్నప్పుడు మేల్కొల్పడం ప్రాణాంతకం. కోపంతో మిమ్మల్ని కాటువేయొచ్చు. నిద్రపోతున్నప్పుడు ఒక మూర్ఖపు జీవిని మేల్కొల్పడం వల్ల మీకు కష్టాలు పెరుగుతాయి. ఎందుకంటే మూర్ఖుడు ఆలోచించకుండా మీతో పోరాటం ప్రారంభిస్తాడు. అందువల్ల అలాంటి వారిని నిద్ర నుండి లేపకూడదు, ఎంత అవసరం ఉన్నా కూడా. నిద్రపోయేటప్పుడు కుట్టిన కీటకాలను లేదా వేటాడే జంతువును మేల్కొల్పడాన్ని ఎప్పుడూ తప్పు చేయకూడదు. వారు మేల్కొన్న వెంటనే వారు మీపై ప్రాణాంతకంగా దాడి చేయవచ్చు.